కేబుల్ వైర్ను చోరీ చేసిన దొంగలకు దేహశుద్ధి చేసిన ఘటన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో చోటు చేసుకుంది. పర్కిట్ శివారు పంట పొలాల్లో కేబుల్ వైర్ చోరీకి పాల్పడుతున్న దొంగలను రైతులు పట్టుకొని దేహశుద్ధి చేశారు. అయితే ఐదుగురు దొంగల్లో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆడనే బద్దలాడుతున్నారు, గిట్లా బద్దలాడుతున్నారు, రోజు బద్దలాడుతున్నారు. ఇక ఇల్లు పెట్టారు, జాయింట్ చేసి రావాలి, వాళ్ళు వస్తారా? పట్టుకొద్దామన్నారు, నిన్న రా పొద్దున రాలేదు, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి పట్టుకొచ్చి.
కేబుల్ వైర్ను చోరీ చేసిన దొంగలకు దేహశుద్ధి చేసిన ఘటన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో చోటు చేసుకుంది. పర్కిట్ శివారు పంట పొలాల్లో కేబుల్ వైర్ చోరీకి పాల్పడుతున్న దొంగలను రైతులు పట్టుకొని దేహశుద్ధి చేశారు. అయితే ఐదుగురు దొంగల్లో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి పట్టుకొచ్చి.
ఇంకా ఏంటారు? ఇంకా ఏంటారు?